Hi hello welcome to Maguva channel. నాకేం చేయాలో తెలియడం లేదు, ఎక్కెక్కి ఏడ్చిన సదా. దక్షిణాది సినీ ప్రియులకు హీరోయిన్గా సదా సుపరిచితమే. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో నటించింది. జయం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ అమ్మడు ఫస్ట్ మూవీతోనే భారీ విజయాన్ని అందుకుంది. దీంతో ఈ బ్యూటీకి తెలుగులో వరుస అవకాశాలు క్యూ కట్టాయి. తక్కువ సమయంలోనే సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. ఇదిలా ఉంటే కొన్నాళ్లుగా సదా సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఇన్నాళ్ళు అందం, అభినయంతో కట్టిపడేసిన ఈ అమ్మడు ఇప్పుడు వైల్డ్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మారింది. తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఏడుస్తూ ఓ వీడియో రీల్ చేసింది. తనకు ఏం చేయాలో అర్థం కావటం లేదని, ఆలోచిస్తుంటే తన మనసు ముక్కలవుతుందని చెప్పుకొచ్చింది. అసలు విషయానికి వస్తే ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో అన్ని కుక్కలను ఎనిమిది వారాల్లోగా షెడ్యూళ్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఎవరైనా దీన్ని అడ్డుకోవాలని చూస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించింది. అయితే న్యాయస్థానం తీర్పుపై సినీ తారలు సోషల్ మీడియా వేదికగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే హీరోయిన్ సదా మాట్లాడుతూ, ఒక ర్యాబిస్ కేసు కోసం దాదాపు మూడు లక్షల కుక్కల్ని సిటీ నుంచి తరలిస్తారా లేదా చంపేస్తారు. ఎనిమిది వారాల్లో శునకాల కోసం ప్రభుత్వం షెడ్యూల్స్ ఎక్కడ, ఎలా సిద్ధం చేయగలదు? ఇది జరగని పని. వాటిని ఆశ్రయం కల్పించడం కుదరదు. కాబట్టి వాటన్నిటినీ చంపేస్తారు. మున్సిపల్ ఆఫీస్, గవర్నమెంట్ వాటికి వ్యాక్సిన్స్ వేయకుండా ఏం చేస్తుంది?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.